Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు ఢిల్లీ కార్ల కోసం వచ్చే కార్ల కోసం వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. డైరెక్ట్ ఓనర్ ముందర కూడా ఓనర్ ముందర కూర్చోబెట్టి మాట్లాడిస్తాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకుని వెళ్ళొచ్చు. లేదు మీకు మేము ఢిల్లీకి రాలేమన్న వారైన ఢిల్లీకి రాలేమన్న వారన్నట్లయితే నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే బండి బండి మంచి బండి చూసి మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం చెక్ చేసి పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. మీరు ఓనర్ రేటు ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ వేసేస్తే నేను మీరు నాకు ఓనర్ అకౌంట్కి అమౌంట్ వేసేసిన తర్వాత కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్తో అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు the best vehicle తీసుకోవడం జరిగిందండి. Mahindra X U V five hundred W nine variant అండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్, రెండు ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ బండి, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై నాలుగు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అయితే ఉందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి. ఒక్క మోడల్ చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అయితే ఉందండి. Original vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే జానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇప్పుడు స్టార్ట్ కర్నా గాడి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్. చూడొచ్చండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. హెడ్లైట్ మీద స్టిక్కర్ కూడా చూసుకోవచ్చండి. రెండు వేల పదమూడు పన్నెండు నెలల రెండు వేల ఇరవై తొమ్మిది. హెడ్లైట్ మీద స్టిక్కర్ సహా మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి వెహికల్. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. లోపల ఇంజన్లో కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి వెహికల్. ఇలా కాదేనా ఇలా కాదేనా బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చాబిదినా టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. డిఆర్ఎల్ కూడా ఆన్లైన్ ఉన్నాయని చూసుకోవచ్చండి మీరు. న్యూ షేప్ వెహికల్ అండి. టైర్లు చూసుకుంటే కంపెనీ వచ్చిన టైర్లు ఉన్నాయండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ పొజిషన్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది టైర్స్ చూసుకోవచ్చు అండి, డేట్లతో సహా రెండు వేల పంతొమ్మిది టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మీ వెహికల్ ఒక ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది, చూసుకోవచ్చండి. ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చండి. మ్యాట్ల పైన ఉన్న కవర్లు కూడా తీయలేదు, మ్యాట్ల పైన ఉన్న కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, స్టీరింగ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. రివర్స్ కెమెరా కూడా, ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అవుతుందండి వెహికల్కి. ఇది కూడా చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Hundred percent original vehicle అండి. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అవుతుంది. సేఫ్టీ పరంగా ఇది గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంది. రివర్స్తో కలిపి సెవెన్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉందండి వెహికల్కి. వీడియో వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి vehicle. Back side tyre position కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. స్టెప్ లీడర్ కూడా చూపిస్తానండి. స్టెప్ లీడర్ అయితే ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్కి, చూసుకోవచ్చండి. Mahindra X U V five hundred W nine variant అండి. వెహికల్ సన్ రూఫ్ కూడా వస్తుందండి. వెహికల్ సన్ రూఫ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక మొత్తం లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. డబ్ల్యూ నైన్ వేరియంట్లో సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. మీరు అది కూడా చూపిస్తాను. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. డబ్ల్యూ నైన్ వేరియంట్కి సన్ రూఫ్ కూడా వస్తుందండి.
చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి బండి. భయ్ ఆజానా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W nine variant, రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై నాలుగు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, single word అండి. వెహికల్కి చిన్న పేరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నెంబర్ ప్లేట్ తీసేస్తే కొత్త వెహికల్ ఏ విధంగా అవుతుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. చాలా ఒరిజినల్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. పుష్ పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. సన్ రూఫ్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుంది, యూజ్ అనేది చేయలేదండి వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే పదకొండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదకొండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.